ఇప్పటి వరకు కొరటాల చేసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టరే. కానీ ఆచార్య మాత్రం కొరటాల ఇమేజ్ ని డ్యామేజ్ చేసిందే. దీంతో దేవర కొరటాలకు సవాల్గా మారిందే. కానీ Devara Trailer చూసిన తర్వాత ఆచార్య, ఆంధ్రావాలా, దమ్ము సినిమాలతో పోలుస్తున్నారు. దానికి తోడు ట్రైలర్లోనే కథ మొత్తం చెప్పేశాడు అని అంటున్నారు. మరి ఈ సినిమాలో కొత్తగా ఏముంటుంది అనేది ఆసక్తికరంగానే ఉన్నప్పటికీ కొన్ని అనుమానాలు మాత్రం వెలువడుతున్నాయి. అయితే కొరటాల ఎంచుకున్న కథ కొత్త కాదు, కానీ ఈ సినిమాతో కొత్త కొరటాలను చూడబోతున్నామని మాత్రం చెప్పొచ్చు. తన సినిమాల్లో కమర్షియల్ ఎలిమెంట్స్ కు సోషల్ కాజ్ జోడించే విధానం అదిరిపోతుంది. దేవర సోషల్ కాజ్ కు దూరం, పక్కా కమర్షియల్ అని అంటున్నప్పటికీ ఏదో కీ పాయింట్ దాగి ఉన్నట్టుగా ఉంది. ఇక కొరటాల హీరోలు అదో రకంగా ఉంటారు. వాళ్లల్లో మరో యాంగిల్ కూడా ఉంటుంది. అది ఎప్పుడెప్పుడు బయటికి వస్తుంది అనేది ఎగ్జైటింగ్ గా ఉంటుంది. సాఫ్ట్ గా ఉంటూనే బ్లాస్ట్ అవుతుంటారు కొరటాల హీరోలు. అలాంటి సీన్స్ వచ్చినప్పుడు goose bumps guarantee, emotion peaks లో ఉంటుంది. ఇదే కొరటాల స్టైల్ ఆఫ్ మేకింగ్. దేవరలో కూడా ఇలాంటి ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయి. ఒకే తెగకు చెందిన వారిలో మంచోడు దేవర, చెడ్డోడు భైరా. ఈ ఇద్దరు స్నేహితులే. కానీ ఎప్పుడైతే భైరా అక్రమాలు దేవరకు తెలుస్తాయో అక్కడే అసలు యుద్ధం మొదలవుతుంది. ఈ క్రమంలో దేవరను దెబ్బతీయడానికి భైరా ఏం చేశాడు? దేవర పంతానికి ఎందుకు పోయాడు? రెండేళ్లు ఎక్కడికెళ్లాడు? అసలు దేవర బతికే ఉన్నాడా? తండ్రిపై కొడుక్కి ఎందుకు కోపమనేది ఎంగేజింగ్ గా చూపించగలిగితే కొరటాల సక్సెస్ అయినట్టే. అయితే ట్రైలర్ ప్రకారం ఒకానొక సమయంలో దేవరకు ఆ దొంగల గుంపుకు సంబంధం ఏంటనే డౌట్స్ కూడా రాకమానదు. ఇక కొడుకు వర క్యారెక్టర్ను చూస్తే భయస్థుడిగా ఉంటాడు. అలాంటి పెరికివాడు ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుందనే హైప్ మామూలుగా ఉండదు. ఇక తండ్రి కొడుకుల మధ్య వచ్చే ఎమోషన్ సినిమాకు ఆయువు పట్టే అని చెప్పాలి. అయితే తండ్రి యుద్ధం చేస్తున్నప్పుడు కొడుకు ఎక్కడున్నాడు, అసలు దేవర ఆశయమేంటి అనేది కీ పాయింట్. పైగా పార్ట్ 2 కూడా ఉంది కాబట్టి ఇలాంటి వాటికి ఇప్పుడే ఆన్సర్ దొరకదు. ఓవరాల్ గా చూసుకుంటే దేవరలో హై ఇచ్చే ఎలిమెంట్స్ మాత్రం గట్టిగా ఉన్నాయని చెప్పాలి. ఫ్యాన్స్ విజిల్స్ వేసే యాక్షన్, తెలియకుండానే కంటనీరు కార్చే ఎమోషన్స్ మాత్రం పక్కా. ఇక విజువల్స్, విఎఫ్ఎక్స్, మ్యూజిక్, బీజిఎం సినిమాకి పర్ఫెక్ట్ గా ఉంటాయని ట్రైలర్ చెప్పేసిందే. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కూడదు లాంటి డైలాగ్స్ బాగున్నాయి. అయితే ఆచార్యతో దేవర పోలిక, రాజమౌళి సినిమా తర్వాత చేసే సినిమా ఫ్లాప్ అనే సెంటిమెంట్ టైగర్ ఫ్యాన్స్ ను తెగ టెన్షన్ పెడుతున్నాయి. మరి దేవర ఎలా ఉంటుందో తెలియాలంటే సెప్టెంబర్ 27 వరకు వెయిట్ చేయాల్సిందే.